Founder and chairman Doctor Shri Korrapati Sudhakar sir గారికి, అట్లాగే ప్రిన్సిపల్ ఏఎస్ఎన్ మూర్తి సార్ గారికి, K R R Bright Mind School teaching and non teaching staff మెంబర్స్కి, ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినటువంటి పేరెంట్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికీ నా అభినందన. మనకి ఋగ్వేదాలో ఒక సూక్తి ఉంది, "Let noble thoughts come from all directions" అని. Let noble thoughts come from all direct all directions అని. అంటే మంచి ఆలోచనలు అన్ని దిశల నుంచి రావాలి అని చెప్తుంది ఋగ్వేద. అట్లాగే భగవద్గీత సేస్ జ్ఞానంతో ఆనందం కలగాలి అని. మీ క్యాంపస్కి మీ క్యాంపస్లో అడుగుపెట్టగానే నాకు అనిపించింది ఏంటి అంటే, ఇక్కడ నిజంగానే జ్ఞానం అన్ని వైపుల నుంచి ప్రసరించేలాగా, ఆ మీరు అక్వైర్ చేసినటువంటి ఆ నాలెడ్జ్ని మీరు ఆస్వాదించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మీ క్యాంపస్ పరిసరాలు ఉన్నాయి. సో ఇక్కడున్న మీరంతా eighth, ninth, tenth grade students, అంటే ten years and above students మాత్రమే ఇక్కడ ఉన్నారు. ఇది మీ second decade of the life అంటాం. మీ లైఫ్లో ఇది సెకండ్ డెకేడ్, రెండో దశాబ్దం. ఒక స్టూడెంట్ are a person లైఫ్లో ఈ సెకండ్ డెకేడ్ చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. మీరు మీ లైఫ్కి అవసరమైనటువంటి స్కిల్స్ని అక్వైర్ చేసేటువంటి ఏజ్ ఇది. మీకు అవసరమైనటువంటి నాలెడ్జ్ని గెయిన్ చేసేటువంటి ఏజ్ ఇది. మీ పర్సనాలిటీ, మీ వ్యక్తిత్వము డెవలప్ అయ్యేటువంటి ఏజ్ ఇది. మీరు చాలాసార్లు చూడండి, ఎవరైనా మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్ ఉన్నా కానీ, లేదైనా లైఫ్లో కొన్ని అబ్స్టాకల్స్ ఫేస్ చేసేటువంటి పర్సన్స్ అయినా, టెన్త్ క్లాస్ ఉన్నప్పటి వరకు బాగా చదివామండి, టెన్త్ తర్వాత కూడా అలాగే చదివితే బాగుండేదని కానీ, లేదంటే మీరు ఎవరైనా ఎల్డర్స్ని చూస్తుంటారు, టెన్త్లో మేము డ్రాప్అవుట్ అయ్యాము, సరిగా చదవలేదు, ఇంటర్మీడియట్ తర్వాత సరిగా చదవలేదు, అక్కడి నుంచే మా లైఫ్ టర్న్ అయిందని కానీ చెప్తుంటారు. Yes or no?
అంటే మీ లైఫ్లో ఈ సెకండ్ డెకేడ్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎడ్యుకేషన్ పైన, మీ లైఫ్ స్కిల్స్ పైన ఫోకస్ చేయాల్సినటువంటి ఒక వాల్యుబుల్ టైం. ఎందుకు ఎడ్యుకేషన్ పైన, నాలెడ్జ్ పైన ఈ ఏజ్లో ఎక్కువగా ఫోకస్ చేయాలి? As part of the social studies మీరు అలెగ్జాండర్ గురించి చదివే ఉంటారు, లేదంటే ఒకవేళ ఎయిత్ స్టూడెంట్స్ అయితే ఫ్యూచర్లో చదువుతారు. అలెగ్జాండర్ గురువు టీచర్ అరిస్టాటిల్. అరిస్టాటిల్ ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ అలెగ్జాండర్ని ప్రపంచ విజేతగా తీర్చిదిద్దింది. రామకృష్ణ పరమహంస శిష్యులు స్వామి వివేకానంద. రామకృష్ణ పరమహంస బోధనలు నరేంద్రనాథ్ దత్తా అనేటువంటి ఒక మామూలు వ్యక్తిని స్వామి వివేకానందగా తీర్చిదిద్దాయి. That is the power of the education. అందుకోసం మీరు ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయాల్సినటువంటి టైం ఇది. అది ఎడ్యుకేషన్కు ఉన్నటువంటి పవర్. నెక్స్ట్ ఇవాళ మన topic awareness related to the civil services examination వద్దాం. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ గురించి మీకు ఎంతమందికి తెలుసో లేదో తెలియదు, కానీ మీరందరూ ias గురించి, ips గురించి విన్నారా లేదా? ఎంతమంది విన్నారు? హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి. మీలో ఎంతమందికి ఎంతమందికి ips అవ్వాలని, ఎంతమందికి ఇండియన్ ఫారిన్ సర్వీస్ వాటి చాలా వల్నరబుల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి టాప్ మార్క్స్ స్కోర్ చేసింది. ఆ అమ్మాయికి అక్కడ ఉన్న collector గారు వన్ ఎకర్ ల్యాండ్ వాళ్ళ ఫ్యామిలీకి శాంక్షన్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ అగ్రికల్చర్ లేబర్ కాబట్టి. మనకి చాలా అసెట్స్ ఉండొచ్చు, చాలా వెల్త్ ఉండొచ్చు, కానీ వన్ ఎకర్ ల్యాండ్ ఒక పర్సన్కి డొనేట్ చేయడం అనేది లేదా వెంటనే శాంక్షన్ చేసి ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. అతను మాత్రమే చేయగలిగాడు. ఎందుకు చేయగలిగాడు అంటే అతను collector కాబట్టి. అది collector ఉండేటువంటి పవర్. మీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. తెలంగాణలో ఒక ఫ్యామిలీకి మంచి అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని ఆ ఫాదర్ సన్కి రిజిస్టర్ చేశారు. కొన్ని రోజుల తర్వాత ఆ ఫాదర్ని టేక్ కేర్ చేయడం మర్చిపోయాడు ఆ సన్. ఇప్పుడు ఈ ఫాదర్ ఏజ్ ఓల్డ్ పర్సన్ వెళ్ళి collector గారిని అప్రోచ్ అయ్యారు. సార్, ఇది నా పరిస్థితి, నాకు ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్ మా అబ్బాయికి ఇచ్చాను, ఇప్పుడు అతను నన్ను పట్టించుకోవట్లేదు అని. సో collector గారు ఆ ల్యాండ్ని డీరిజిస్టర్ చేసి మళ్ళీ ఆ ఫాదర్ పైన ట్రాన్స్ఫర్ చేసి అట్లాగే వాళ్ళ సన్కి ఆర్డర్స్ పాస్ చేశారు, మీ ఫాదర్ యొక్క మెయింటెనెన్స్ని మీరే చూసుకోవాలి అని. ఇక్కడ రెండు విషయాలు. ఒక అమ్మాయి ఎస్ఎస్ ఎస్ఎస్సిలో బాగా పాస్ అయ్యారు, మంచి ర్యాంక్ వచ్చింది, అయినా వాళ్ళ పరిస్థితి బాగాలేదన్నప్పుడు చాలా మంది కంగ్రాచులేట్ చేయగలుగుతారు, ఒక స్వీట్ బాక్స్ ఇవ్వగలుగుతారు, శాల్వాతో సన్మానం చేయగలుగుతారు. కానీ collector పొజిషన్లో ఉన్నప్పుడు ఒక ఎకర్ ల్యాండ్ వాళ్ళకి శాంక్షన్ చేసి వాళ్ళ ఫ్యామిలీని టేక్ కేర్ చేసేటువంటి అవకాశం వచ్చింది. ఎవరైనా ఒక ఏజ్ ఓల్డ్ పర్సన్ మా అబ్బాయి సరిగ్గా చూడట్లేదండి అని రిలేటివ్స్కి కానీ మరొకరికి కానీ చెప్తే వాళ్ళు పెద్దగా పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు. కానీ collector గారికి చెప్పడం వల్ల ఇండియాలో పేరెంట్స్ మెయింటెనెన్స్కి సంబంధించి వాళ్ళ వెల్ఫేర్కి సంబంధించి ఒక యాక్ట్ ఉంటుంది అని collector గారికి తెలుసు కాబట్టి వెంటనే ఆ ల్యాండ్ డీరిజిస్టర్ చేసి మళ్ళీ ఆ పేరెంట్కి ట్రాన్స్ఫర్ చేయగలిగాడు. అది collector కు ఉండేటువంటి పవర్. మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం, ఎవరైనా రిలేటివ్స్లో సిక్ అయినప్పుడు కొంతమంది వెళ్తారు, వాళ్ళని పరామర్శిస్తారు, ఇంకొన్నిసార్లు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటాం, కానీ ఒక ఎక్స్టెంట్ వరకు మాత్రమే చేయగలుగుతాం. మీరు ఒక ఆఫీసర్గా ఉన్నప్పుడు మీరు చేసేటువంటి కాల్కి ఇమ్మెన్స్ వాల్యూ ఉంటుంది, వాళ్ళని టేక్ కేర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నిటికీ మించి మీకు ఇంకా సింపుల్గా చెప్తాను. రేపు మీరు ఆఫీసర్ అయిన తర్వాత మీ కాంటాక్ట్ నెంబర్ ఎవరి దగ్గరైనా సేవ్ అయి ఉంటుంది, మీ రిలేటివ్స్ దగ్గర, మీ బంధువులు, ఇంకా ఫ్రెండ్స్ దగ్గర, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర. మీ పేరు చూస్తే కూడా, అంటే వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ మొబైల్లో వాళ్ళ కాంటాక్ట్స్లో మీ నేమ్ చూస్తే కూడా వాళ్ళకి ధైర్యం కలిగించేటువంటి, అంటే మన చుట్టూ ఉన్నటువంటి ఒక వంద మందికి కాన్ఫిడెన్స్ని కలిగించేటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్. వీటన్నిటికంటే ఇంకొక విషయం చెప్తాను. సొసైటీలో రెస్పెక్ట్, సొసైటీలో మీకు ఉండేటువంటి ఆ బార్, హోదా, ఇవన్నింటికంటే మించి మన ఇండియాకి సర్వ్ చేయడానికి ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తుంది సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్. మన ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ చెప్తారు, serving India is nothing but serving the God అంటారు. ఎందుకు? మానవ సేవే మాధవ సేవ అంటారు. ఈ దేశంలో చాలా మంది middle class people, poor people ఉన్నారు కాబట్టి వాళ్ళకి సర్వ్ చేయడం అంటే మీరు గాడ్ని సర్వ్ చేస్తున్నట్టే అనేది ప్రైమ్ మినిస్టర్ గారి ఒపీనియన్. అండ్ లైఫ్లో ఎంత డబ్బు సంపాదించినా ఇంకేం చేసినా ఎందుకు రుణం తీర్చుకోలేమంటే, ఎవ్రీ పర్సన్ ఇప్పుడు మీరు రీకాల్ చేసుకుంటారు, మీకు చిన్నప్పుడు జ్వరం వచ్చింది, ఫస్ట్ డాక్టర్ అమ్మగారు అయి ఉంటారు. తనకు తెలిసిన వైద్యం ఏదో చేస్తారు, అవునా కదా? ఏ జండు బామ్ రుద్దడమో, విక్సో, ఇంకొకటో ఆవిరి పట్టడమో చేస్తూ ఉంటారు. అట్లాగే మీరు ఏమైనా తప్పులు మాట్లాడారు, మిమ్మల్ని కరెక్ట్ చేస్తారు. అంటే మన లైఫ్లో ఫస్ట్ టీచర్, ఫస్ట్ డాక్టర్ అన్నీ మనకు అమ్మ. నాన్న ఇచ్చేటువంటి ధైర్యంతో మనం ఈ ప్రపంచాన్ని చూస్తాం, ఈ మెయిన్ స్ట్రీమ్ సొసైటీతో ఇంటిగ్రేట్ చేస్తాం. సో మనం పెద్దవారు అయిన తర్వాత మీరైనా నేనైనా ఏం చేసి మన చేతుల్లో ఉంది, వాళ్ళు తలెత్తుకొని సగౌరవంగా జీవించుకోవాలని విశేషంగా ఫలానా వాళ్ళ అమ్మాయి collector అండి, ఫలానా వాళ్ళ అమ్మాయి sp అండి, ఇంకొక అమ్మాయి ఇన్కమ్ ట్యాక్స్ చదువుతున్నారంటే ఆ మాట చెప్పడంలోనే వాళ్ళకి ఆనందం ఉంది. ఈ స్థాయికి రావడం కోసం మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, వెరీ సింపుల్. మీకు చాలా సింప్లిఫై చేసి చెప్తాను. లైఫ్లో ఎప్పుడు ఇది ఒక మాట గుర్తుంచుకోండి. collector గారు ఉండొచ్చు, లేదంటే ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ ఉండొచ్చు, పక్క రాష్ట్రాల్లో, దేశాల్లో, మన దేశానికి తెలియదు, నైన్ ఇయర్స్ ఎప్పుడు గడిచిపోయాయో తెలియదు, టెన్ ఇయర్స్ ఎప్పుడు గడిచిపోతున్నాయో తెలియదు. Next five board Union Public Service Commission, దాన్ని upsc అంటాం. మీరు ఎలా అయితే హిస్టరీ, పాలిటీ, జియోగ్రఫీ, ఎకానమీ ఈ సబ్జెక్ట్ చదువుతున్నారు, సివిల్ సర్వీసెస్లో కూడా ఇలాంటి సబ్జెక్ట్సే ఉంటాయి. మీకు తెలుసు మీ ఫ్యామిలీలో ఎవరు క్లోజ్ రిలేటివ్, ఎవరు క్లోజ్ రిలేటివ్ కాదు. కొందరిని కొన్ని అకేషన్స్కి పిలుస్తాం, ఇంకొందరిని అన్ని అకేషన్స్కి పిలుస్తాం. వీటిని చూసినప్పుడు మన దేశానికి ఏ కంట్రీతో రిలేషన్స్ ఉన్నాయి, ఎలాంటి రిలేషన్స్ ఉన్నాయి, అది ఇంటర్నేషనల్ రిలేషన్స్. మన ఫ్యామిలీకి ఉన్నటువంటి ఎకనామిక్ సోర్స్ ఏంటో మనకి తెలుసు, మన ఫ్యామిలీకి ఉన్నటువంటి ఇతర రెవెన్యూ సోర్సెస్ ఏంటో తెలుసు. అట్లాగే మన దేశానికి ఎలాంటి రెవెన్యూ సోర్సెస్ ఉన్నాయి, వాటిని ఎక్స్పెండిచర్ ఎలా స్పెండ్ చేస్తున్నాము, that is what the economy, right? ఈ సబ్జెక్ట్స్ అన్ని చాలా సింపుల్గా ఉండేటువంటి జనరల్ స్టడీస్ రిలేటెడ్ సబ్జెక్ట్స్. వీటి గురించి ఎక్కువగా వరి అవ్వాల్సినటువంటి సబ్జెక్ట్స్ కాదు. అండ్ రూరల్ ఏరియాస్ నుంచి వచ్చాము మేము, హైదరాబాద్లోనూ బెంగళూరులోనూ చెన్నైలోనూ ఉండే బాగా చదువుతాము అనేది ఒక అపోహ. మీరు బాగా సక్సెస్ఫుల్ అయినటువంటి ఏ పర్సన్ అయినా మీరు చూడండి, ఎక్కువ మంది రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. రూరల్ ఏరియాస్ నుంచి రావడం అనేది ఒక అదృష్టంగా భావించాలి. పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, క్వాలిటేటివ్ లైఫ్ ఉంటుంది. ఇక్కడి నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి స్టూడెంట్స్కి ఎక్కువగా పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మొండి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. కేవలం అర్బన్ సెంటర్స్లో చదువుకున్నప్పుడు మాత్రమే ఇంకా ముందుకు వెళ్తాం అనేది అపోహ. ఇది economic dynamics have been changing so that the digital world ఇప్పుడున్నది మీకు మీ నాలెడ్జ్ మొత్తం మీకు అవసరమైన నాలెడ్జ్ అంతా ఫింగర్ టిప్స్ పైనే ఉన్నటువంటి ఎరాలో మనం ఉన్నాం. మీరు అనుకున్నవన్నీ మీరు సాధించగలిగేటువంటి ఎరాలో ఉన్నారు. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాయడం వల్ల, ఒక సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయితే మీరు మిగతా గ్రూప్ వన్ అట్లాగే ఇతర exams, కాంపిటేటివ్ exams కూడా అపియర్ అవ్వగలుగుతారు. ఖచ్చితంగా ఒక ఆఫీసర్ స్టేజ్లో ఉంటారు. లైఫ్ వండర్ఫుల్ ఆపర్చునిటీస్ ఇస్తుంది. ఒక మరో ఉషోదయం, మరొక డాన్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇప్పటివరకు యావరేజ్గా చదివినా, ఎలా చదివినా, ఇక్కడ నుంచి బాగా చదివి మంచిగా పర్ఫామ్ చేసేటువంటి అవకాశాన్ని లైఫ్ మనకి ఇస్తుంది. దాన్ని అసలు మిస్ చేసుకోకూడదు. ఈ ఏజ్లో మీరు ఒక ఫోర్ థింగ్స్ పైనే ఫోకస్ చేయాలి. మంచి న్యూట్రిషియస్ ఫుడ్, బాగా పడుకోవడం, బాగా ఆడుకోవడం, బాగా చదువుకోవడం. ఈ నాలుగింటికి మించి ఇక మీరు చేయాల్సింది కూడా అడిషనల్గా ఏమీ అవసరం లేనటువంటి ఏజ్. అండ్ మీకు ఎప్పుడైనా స్టడీస్లో ఏదైనా సబ్జెక్ట్ అర్థం అవ్వలేదు, అది క్లాస్ రూమ్ అయినా కావచ్చు, సివిల్ సర్వీసెస్ అయినా కావచ్చు, దాన్ని ఎలా నేర్చుకోవాలి అనే దానిపైన మనం ఫోకస్ చేయాలి. ఎవరిని అప్రోచ్ అయితే మనకి డౌట్స్ క్లారిఫై అవుతాయి, అలా ముందుకెళ్ళాలి. ఎక్కడో ఒక చోట అక్కడే ఆగిపోవద్దు. మీ అందరికీ ఇంతకుముందు సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్ గురించి తెలియకపోవచ్చు. ఇది ఇంట్రడక్టరీ సెషన్ మాత్రమే కాబట్టి చాలా సర్ఫేస్ లెవెల్ ఇష్యూస్ మనము డిస్కస్ చేస్తున్నాము. ఈ ఎగ్జామినేషన్ ఒక త్రీ స్టేజెస్లో ఉంటుంది: prelims, mains and interview. Prelims అనేది ఒక స్క్రూటినీ test. అక్కడ వచ్చిన మెరిట్ని బేస్ చేసుకొని మెయిన్స్కి క్వాలిఫై అవుతాం. మెయిన్స్లో వచ్చేటువంటి మార్క్స్ బేస్ చేసుకొని ఇంటర్వ్యూకి వెళ్తాం. అన్ని exams లాగే ఇది కూడా ఒక ఎగ్జామ్. కొంచెం పేషెన్స్తో మనము ప్రిపేర్ అవుతాం, అలా ముందుకు వెళ్తాము. ఒక ఫైన్ డే మంచి సర్వీస్లోకి వస్తాము. మీ అందరికీ వండర్ఫుల్ ఫ్యూచర్ ఉంటుంది. మీ అందరికీ వండర్ఫుల్ ఫ్యూచర్ ఉండాలి. ఏదో ఒక రోజు మీరు ias అయితే మీ collector బంగ్లాలో, లేకపోతే ips అయితే మీ sp బంగ్లాలోనో మేము కాఫీ తాగడానికి వచ్చేటువంటి ఒక వండర్ఫుల్ డే రావాలి అని ఆకాంక్షిస్తూ కంక్లూడ్ చేస్తున్నాను. ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి K R R Bright Minds School మేనేజ్మెంట్కి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఓకే, ఇప్పుడే తెలుసుకున్నారు కాబట్టి క్లాస్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఆలోచిస్తారు, ఈవినింగ్ ఆలోచిస్తారు, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా రాయాలి, కొద్ది కొద్దిగా థాట్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటివరకు సివిల్ సర్వీసెస్ గురించి తెలిసినా తెలియకపోయినా, ఇక్కడ నుంచి చాలా మంది ఎందుకు ప్రిపేర్ అవుతున్నారు తెలిసినా తెలియకపోయినా, అందరూ అవుతున్నారు కాబట్టి అవుతున్నాం అని చెప్తున్నారు. Reason is very simple. అంటే వాళ్ళకి ఆ ఏరియాలో ఎక్స్పోజర్ ఉంది కాబట్టి స్టార్ట్ చేశారు. I wish you all the best once again. Thank you. Thank you.